Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ అయిన రాగండి fish curry తయారు చేయబోతున్నాం. కారం ఘాటుతో, పులుపు రుచితో ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది అన్నం, రాగి సంగటి లేదా రోటి దేనికైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఇంకెందుకు లేట్, రాగండి చేపల పులుసు ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలేంటో చూసి స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 2 కేజీల రాగండి చేప ముక్కలు, అర కేజీ సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అర కేజీ సన్నగా కట్ చేసిన టమాటాలు, 150 గ్రాముల చింతపండు, 2 కట్ చేసిన ఉల్లిబందు కట్టలు, 10 పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 4 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, 6 చెంచాల కారం, 6 చెంచాల ఉప్పు, 2 చెంచాల ధనియాల పొడి, 3 చెంచాల ఫిష్ మసాలా పొడి, చెంచా మెంతి పొడి, చెంచా పసుపు, 250 ml oil. అంతేనండి చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్తో పాటు ఉల్లిపాయలు కూడా వేసి ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఉప్పు కూడా వేసి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, మెంతిపొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు ఉల్లిబందు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిబందు బాగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసి టమాటా బాగా మగ్గి మెత్తపడే వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా టమాటా మెత్తబడిన తర్వాత ఇందులో కారం, ధనియాల పొడి, ఫిష్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేయాలి. నేను 3 కేజీలు రాగండి చేప తీసుకున్నానండి. ఆ 3 కేజీలు రాగండి చేప చేయించిన తర్వాత నాకు 2 కేజీల చేప ముక్కలు నెట్ వెయిట్ వచ్చాయి. ఆ 2 కేజీల చేప ముక్కలకి తగ్గ ఇంగ్రీడియంట్స్ నేను చెప్పాను. దాన్ని బట్టి ఈ చేపల పులుసు రెడీ చేసుకోండి. చూశారు కదండి, ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసుకోవాలి. నేను నానబెట్టిన చింతపండు నుంచి లీటర్ చింతపండు పులుసు తీసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి.
చేపల పులుసు చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. అందుకే లీటర్ చింతపండు పులుసు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చింతపండు పులుసు వేసి బాగా కలిపిన తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఏమైనా ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ చింతపండు పులుసుని పచ్చివాసన పోయే వరకు 10 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, పులుసు ఈ విధంగా చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మన రాగండి చేపల ముక్కలు వేసుకుందాం. చేపలు యాడ్ చేసిన తర్వాత చేపల నుండి కొంచెం వాటర్ బయటకు వస్తుందండి. కాబట్టి పులుసు చిక్కగా ఉండేలా చూసుకోండి. మనం ఎప్పుడు చేపల కూర వండినా గిన్నె వెడల్పుగా ఉండేది చూసుకోండి. అప్పుడే చేపల కూర బాగా కుక్ అవుతుంది. మనం చిన్నగా ఇరుకుగా ఉన్న గిన్నెలో కూర వండితే మన చేప ముక్కలు విరిగిపోతాయి. అందుకని గిన్నె వెడల్పుగా ఉండేది తీసుకోండి. ఇలా చేప ముక్కలన్నీ వేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టి తిప్పకూడదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత చూస్తున్నారుగా, ఈ విధంగా గిన్నెను రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఉల్లిబంది ఒక కాడలు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒక్కసారి ఈ విధంగా రౌండ్గా తిప్పి మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదండి, చేప ముక్కల నుండి నీరు దిగి మన పులుసు పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది. అలాగే ఆయిల్ మొత్తం పైకి తేలి బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక్కసారి రౌండ్గా తిప్పి మరొక 2 నిమిషాల పాటు ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేద్దామండి. ఆహా, చేపల పులుసు మంచి వాసనతో గుమాయించేస్తుందండి. చూస్తున్నారుగా ఎంత బాగా కుక్ అవుతుందో. ఇప్పుడు ఒక్కసారి ఈ విధంగా నెమ్మదిగా రౌండ్గా కలుపుకోవాలి. మరీ ఫాస్ట్గా కలపకూడదండి, నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసుకుందాం. ఇలా కరివేపాకు వేసి ఒక్కసారి అంటే ఒక్కసారి ఇలా రౌండ్గా కలిపి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు అలా వదిలేయండి. అంతేనండి, మన రాగండి చేపల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని పక్కన ఒక చేప ముక్క పెట్టుకొని ముక్కతో పాటు ఒక ముద్ద నోట్లో పెట్టుకొని పులుసులోంచి తీసిన పచ్చిమిర్చి కొరికి తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి.
ఈ చేపల పులుసు వండిన రోజు కన్నా నెక్స్ట్ రోజు తింటే ఇంకా టేస్ట్ పెరుగుతుందండోయ్. ఈ పులుసు ఓన్లీ రైస్లోకే కాకుండా రాగి సంగటి, చపాతీ, దోశతో పాటు తింటే నోట్లో బ్లాస్టే. మరి చూశారుగా ఈ రాగండి చేపల పులుసు తయారీ విధానం. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన Joy of Cooking Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.